ఈ kanya rashi వాళ్ళకి మానసిక ఒత్తిడి అధికంగా ఉంటాయి. అనుకున్న పనులు అవ్వలేదని బాధ అధికంగా ఉంటుంది. ఊహ ఊహాగానంలో తేలిపోతూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా థింకింగ్తో అంటే ఆలోచనతో ఎక్కువ టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఏది ఈజీగా తీసుకోరు. పని భారం పెరుగుతుంది. పని వాళ్ళతో సమస్యలు వస్తూ ఉంటాయి. వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నం చేయండి. వివాహ ప్రే కాని వాళ్ళు ఎవరైనా సరే కాత్యాయని వ్రతాన్ని ఆచరించండి. ఆచరించినట్లయితే ఆ కాత్యాయని వ్రతం కూడా ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసుకోండి. తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు కానీ చేసినట్లయితే వివాహం కాని వాళ్ళకి వివాహాలు నిర్విఘ్నంగా అయిపోతాయి. అలాంటి సమస్యలు అంటూ ఏముండవు. కానీ వీళ్ళకి క్రియేటివిటీ మైండ్ ఎక్కువగా ఉంటుంది. kanya rashi వాళ్ళకి పది మందికి దానం చేస్తుంటారు. దానాల విషయంలో కూడా వీళ్ళని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఈ kanya rashi వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. టైం చాలా ఫేవర్గా ఉంది. ఇబ్బంది అంటూ ఏమి లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. లక్ష్మీ గణపతిని పూజ చేసి సంకటహర చతుర్దశి నాడు స్వామివారికి ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి పది మందికి పంచండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది.